మహిమపరిచే స్థాయిలోకి వస్తున్నారా, వచ్చారా అని అడుగుతున్నా. అసలు మీరు వచ్చారా ఫస్ట్? మీరు దేవునికి దేవుడు దేవ దైవ కుమారుడు యేసుక్రీస్తు దావీదు కుమారుడుగా ఈ లోకానికి అరుదించాడన్న విషయం నీకు అర్థమైంది అసలు? మొట్టమొదట నీవు ఆ అర్థం తెలుసుకొని దావీదు కుమారుడిగా అరుదించిన యేసుక్రీస్తు వారి ఎదుట నీ పాపాలు ఒప్పుకొని క్షమాపణ పొందావా? నువ్వు పొంది కదా నీ పిల్లవాడికి నేర్పాలి. నీవు పాపక్షమాపణ పొంది అద్భుతమైన పాపక్షమాపణ విలువను నువ్వు గుర్తించి జీవిస్తూ నీ పిల్లవాడికి కూడా అదే పాపక్షమాపణను గురించి నువ్వు చెప్పవలసిన బాధ్యత, ఉపదేశం చేయవలసిన బాధ్యత నీ మీద ఉంది. నువ్వు బోధించవలసినటువంటి బోధ, నువ్వు వారికి పిల్లలకు నేర్పవలసినటువంటి ఆ యొక్క బోధ బాధ్యత తల్లి మీద కూడా ఉంది. కనుక కంఠం ఎంత ప్రాముఖ్యమైందో. ఏం సిస్టర్ చెప్పు, నీ పేరేం పేరు? షారా. నువ్వు కూడా పోతున్నావు, అక్కడ దాకా పోతున్నావు, మళ్ళా వస్తున్నావు. ఎక్కడ దాకా? ఎక్కడ దాకా? ఇక పూర్తిగా పోతే మేము తీసుకురాలేము. అందుకని ఇంకా పోకముందే కొంచెం పోబోకమని చెప్తున్నా. పూర్తిగా వెళ్ళిపోయినాం అనుకో, ఇంకెక్కడ తీసుకొస్తాం మేము? నిద్రపోతే ఎట్లా సిస్టర్? ఎనిమిది చిల్లర అయింది, ఎనిమిది చిల్లర అయింది. చెప్పండి. నేను చెప్పాను, పిల్లలను అడగడము, పిల్లలను పొందడము ఎంత ప్రాముఖ్యమైందో పెంచడం కూడా అంత ప్రాముఖ్యం. ఒకవేళ నువ్వు గనక పిల్లలను పెంచే విషయంలో తప్పిపోతే దేవుడు నిన్ను లెక్కడుతాడు, అనుమానమే లేదు దాంట్లో. దే ఆమె ఏం చెప్పింది? నా కొరకు పాలిచ్చి పెంచమన్నది. నీకు నీకు కుమారుణ్ణో కుమార్తెను ఇచ్చింది ఎవరు? దేవుడు. నువ్వు అడిగి నువ్వు నువ్వు అడిగినా ఇస్తాడు, అడగకపోయినా ఇస్తాడు. ఎందుకు ఇస్తున్నాడు? ఎందుకు ఇస్తున్నాడు? ఆయన కొరకు నువ్వు జీవించాలా, నీ పిల్లవాడు కూడా ఆయన కొరకు జీవించాలా అని ఉద్దేశంతో ఇస్తున్నాడు. చూడండి, ఆదికాండం.